హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణలో పార్టీ మారి కూడా మారలేదని బుకాయించటం మనం చూస్తున్నాం. వాళ్ళు మారినట్టు ఒప్పుకోవట్లేదు కాబట్టి స్పీకర్ గారికి తెలిసినప్పటికీ కూడా మారలేదు అని చెప్పేసి వాళ్ళ మీద ఉన్నటువంటి అనర్హత పిటిషన్లు కొట్టివేయటం కూడా చూస్తూ ఉన్నాం. ఇంతకీ ఆ పిచ్చోళ్ళు ఎవరయ్యా అంటే ప్రజలు. ప్రజల కళ్ళ ముందే పార్టీ మారారు. వాళ్ళు బీఆర్ఎస్ నుంచి గెలిచారు, కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకున్నారు. మేము కప్పుకోలేదు, మేము కప్పుకున్నది జాతీయ కండువాలు, దేవుడి కండువాలు అని అబద్ధం ఆడారు. అబద్ధాన్ని స్పీకర్ గారు రుజువు చేస్తూ సర్టిఫికేషన్ ఇచ్చారు. కానీ ఒకళ్ళిద్దరికి మాత్రం తప్పదు, పార్టీ మారామని ఒప్పుకోవాల్సిందే. వాళ్ళలో ఒకళ్ళు దానం నాగేందర్, రెండు కడియం శ్రీహరి. దానం నాగేందర్ ఏమో టెక్నికల్గా దొరికిపోయాడు. ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటమే కాకుండా 2024 పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశాడు. మరి ఆయన ఒప్పుకోక తప్పదు. అలాగే కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డకి వరంగల్ లోక్సభ స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చినా కాదు అనుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెప్పించుకొని పోటీ చేపించి ప్రచారం చేపించి గెలిపించుకున్నాడు. ఆయనకు కూడా తప్పదు నిజానికి. కానీ ఆయన మాత్రం బుకాయిస్తున్నాడు, నేను పార్టీ మారలేదు, ఇంకా నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్తున్నాడు. వాళ్ళ నోటికి మొక్కాలి మనం నిజం చెప్పమని చెప్పడానికి. సరే, ఏదేమైనా ఇప్పుడు దానం నాగేందర్ మాత్రం ఓపెన్గా ఒప్పుకున్నాడు.
ఎక్కడో తీసుకోపోతున్నారు.
మీరు ఏ పార్టీలో ఉన్నారంటారు? ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతున్నారు చెప్పండి.
సబ్జెక్ట్ ఎక్కడో తీసుకోపోతున్నారు.
మీరు ఏ పార్టీ?
ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, అది మన స్పెషాలిటీ కదా.
అంటే మరి ఇప్పుడు జిహెచ్ఎంసీలో 300 మీరే గెలవాలంటారు, ఏ పార్టీ గెలవాలి పార్టీ పరంగా?
కాంగ్రెస్ గెలుస్తుంది కదా, ఇంకెవరు గెలుస్తుంది? వేరే పార్టీ గెలుస్తుందా? ముఖ్యమంత్రి గారు ఇంత బడ్జెట్ ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుందని నువ్వు తిరకాసు మాటలు ఎందుకు?
మీరు ఏ పార్టీ అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ చెప్తున్నాం కదా, కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నాం.
సో Khairatabad ఎమ్మెల్యే దానం నాగేందర్ ఒక్కతను మాత్రం తన టెక్నికల్గా తప్పించుకోవటానికి కూడా అవకాశం లేదు కాబట్టి తను కాంగ్రెస్ పార్టీలోకి మారాను అని ఒప్పుకున్నాడు. ఇంకొక ఎమ్మెల్యే బయట కూడా వైరల్ అవుతుంది. నిజానికి జగిత్యాల ఎమ్మెల్యే,
నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు. ఇటు మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది.
సో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి మారినట్టు ఒక మీటింగ్లో ఒప్పుకున్నాడు. సరే, మీటింగ్లో ఒప్పుకోవడం కాదు, స్పీకర్ దగ్గర కూడా ఒప్పుకోగలగాలి. మరి ఒప్పుకుంటారో లేదో చూడాలి. ఒప్పుకుంటే మాత్రం ఖైరతాబాద్తో పాటు జగిత్యాలకు కూడా ఉప ఎన్నిక వస్తుంది. వాళ్ళిద్దరి మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది కాబట్టి. కానీ ఒప్పుకోక తప్పని వ్యక్తి మాత్రం దానం నాగేందర్. అతను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా టెక్నికల్ దొరికిపోయాడు కాబట్టి ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు. కాబట్టి ఖైరతాబాద్లో ఉప ఎన్నిక తప్పదు. ఒకవేళ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా నేను పార్టీ మారాను అని ఒప్పుకుంటే ఆయనకు కూడా ఉప ఎన్నిక తప్పదు జగిత్యాల్లో. ఇక కడియం శ్రీహరి విషయంలో స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియాలి, చూడాలి మనం. ఎందుకంటే ఆయనైతే పార్టీ మారాడు, మారటమే కాదు వాళ్ళ బిడ్డ తరపున ప్రచారం చేశాడు, వాళ్ళ బిడ్డని కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా గెలిపించుకున్నాడు. ఒకవేళ టెక్నికల్గా అతను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయ్యి ఉండుంటే కాంగ్రెస్ అభ్యర్థి కోసం హస్తం గుర్తు మీద ఓటేయమని ఎందుకు ప్రచారం చేస్తాడు? సో చాలా క్లియర్, ప్రజలందరి ముందు కళ్ళ ముందు కనపడుతుంది అతని పార్టీ మారింది. మరి అందరికీ కనపడుతున్నా సరే స్పీకర్ గారు కళ్ళు మూసుకొని కడియం శ్రీహరి గారు చెప్పిన దాని మీద తిక్కు పెట్టి పార్టీ మారలేదు అని అతని మీద ఉన్నటువంటి అనర్హత వేటు పిటిషన్ కొట్టేస్తారో తెలియదు. కానీ దానం నాగేందర్కి మాత్రం అనర్హత వేటు తప్పదు, ఉప ఎన్నిక తప్పదు. ఇప్పుడు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ విషయంలో చూడాలి ఇక. సో ఇంకో మార్చిలో మేబీ అక్కడ ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఒకవేళ అనర్హత వేటు పడితే. ఎందుకంటే తమిళనాడు అండ్ ఇంకా ఇతర రాష్ట్రాల ఎన్నికలు, బెంగాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అప్పుడు వాటితో పాటు తెలంగాణలో ఉప ఎన్నికలు కూడా అవకాశం ఉంది. వీళ్ళ మీద అనర్హత వేటు స్పీకర్ గారు వేస్తే మరి వేస్తారా లేదా చూడాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు డెడ్ లైన్ దగ్గరకు వచ్చింది కాబట్టి ఇవాళ రేపా అన్నట్టు ఉంది వాళ్ళ మీద డెసిషన్ ప్రకటించడం. మరి ఎప్పుడు ప్రకటిస్తారు అనేటువంటిది చూడాలి. Thank you.